జీరో నుండి 6 సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులందరూ ఆధార్ కార్డులు నమోదు చేసుకునేలా అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఆళ్లగడ్డ ఎంపీడీఓ మహబూబ్ ఖాన్ పేర్కొన్నారు. మంగళవారం ఆళ్లగడ్డ మండల పరిధిలోని పెద్ద కందుకూరు గ్రామంలో 4వ అంగన్వాడీ కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 0 నుండి 6 సంవత్సరాల వయసు కలిగి ఉన్న చిన్నారులు ప్రతి ఒక్కరూ ఆధార్ నమోదు చేసుకునేలా చిన్నారుల తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల బాల సంజీవని యాప్లో 2734 మంది చిన్నారులు ఉన్నారన్నారు. వీరిలో 27 మంది చిన్నారులకు ఆధార్ కార్డు నమోదు చేయించుకోలేదన్నారు. వీరిలో 47 మంది మైగ్రేట్ కావడం వల్ల ఆలస్యం అవుతుందన్నారు. ఆళ్లగడ్డ మండల పరిధిలోని 6 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలందరికీ ప్రత్యేక ఆధార్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈ నెల 21 నుంచి ఆధార్ క్యాంపులు 24వ తేదీ వరకు ఆయా సచివాలయాల్లో ఏర్పాటు చేస్తున్నామన్నారు. 21వ తేదీన మిట్టపల్లి, 22న ఓబులంపల్లె, 23న బాచేపల్లె, 24న ఆర్ కృష్ణాపురం గ్రామ సచివాలయ కేంద్రాలలో 0 నుండి 6 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలందరికీ ఆధార్ నమోదు చేసుకునేందుకు ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు విజయలక్ష్మి, జయమ్మ, అమూల్య, వరలక్ష్మితో పాటు సచివాలయ పంచాయతీ కార్యదర్శి సుదర్శన్ రెడ్డి, డిజిటల్ అసిస్టెంట్ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
Okay sir, ready.
అందరికీ నమస్కారము. ఆళ్లగడ్డ మండలం నందు రూరల్ ఎందు 0 to 6 చిల్డ్రన్స్కు ఆధార్ లేని వాళ్ళకందరికీ కూడా చేయించమని ప్రభుత్వం నుంచి జిల్లా గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ ద్వారా కూడా మనకు ఆదేశాలు వచ్చినాయి. అందులో భాగంగా ఈ యొక్క ఆధార్ క్యాంపులు 17 నుంచి ఇక్కడ నిర్వహించడం జరిగినది. 17 నుంచి 28 తేదీ వరకు డిసెంబర్లో కూడా చేసినాము. తర్వాత మళ్ళీ ఒకసారి ఆధార్ క్యాంపులు కూడా పెడుతున్నాము. ఈసారి కూడా 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు జనవరిలో కూడా నిర్వహించడం జరుగుతుంది మన మండలంలో కొన్ని సెంటర్లలో. తర్వాత అంగన్వాడీ కార్యకర్తలు అందరూ క్షుణ్ణంగా పరిశీలించి డోర్ టు డోర్ పోయి వాళ్ళకి తెలియపరిచి ఈ యొక్క ఆధార్ ఎన్రోల్మెంట్ మన మండలంలో పూర్తి చేయగలుగుతాం. Thank you.
Sir, Peddakandukur గ్రామంలో ఇప్పటి వరకు 0 to 6 ఎంతమంది అప్డేట్ అయినారు? అది
అప్డేట్ అయినవి ఇప్పుడే ఈరోజు వీళ్ళతో కూర్చొని రివ్యూ చేసినాను నేను.
దానిలో ఒక్కొక్క సెంటర్లో కొంతమంది ఉన్నారు.
సార్.
ఆ సెంటర్ ప్రకారము లిస్ట్ ఉంది నా దగ్గర. అందులో కంప్లీట్గా మ్యాక్సిమము 80% అయిపోయినాయి మొత్తం. ఇంకా 20% ఉన్నాయి. బర్త్ సర్టిఫికేట్ లేని వాళ్ళు మాత్రం పెండింగ్ ఉన్నాయి. అవి బర్త్ సర్టిఫికేట్ తీసుకొస్తే వాళ్ళు ఇక్కడ ఆళ్ళగడ్డలో కూడా కొంతమంది ఉన్నారు, మిగతా కోయిలకుంట్ల, తర్వాత నంద్యాల, ఇట్లా చుట్టుపక్కల ఉన్న హాస్టల్లో వాళ్ళు ఉన్న చోట వాళ్ళు అక్కడ బర్త్ ఉంది కాబట్టి అక్కడ తీసుకొని వస్తే మళ్ళీ వెంటనే మనం చేయగలుగుతాం.
సార్, ఇప్పుడు మండలంలో మనకి ఎంత శాతము ఆధార్ అప్డేట్ 062
06 ఇప్పుడు మనకు పర్సంటేజ్ మొత్తం పెండింగ్లో ఉన్నటివి 410 ఉన్నాయి అంతే.
మండల వరకు? సార్ సార్.
410 ఉన్నాయి. అందులో 47 మైగ్రేషన్ అంటే ఇక్కడ లేరు వాళ్ళు.
సార్.
ఇంకా 16 మంది డబుల్ ఎంట్రీ అంటే డబుల్ పేర్లు వచ్చినాయి.
సార్.
అవి తీసేస్తే మిగతా వాళ్ళకు వచ్చేసి 347 ఉన్నాయి. ఆ 347లో 207 మందికి ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ ఉంది కాబట్టి ఇప్పుడు సెంటర్లో వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ లేని పిల్లలు 207 మంది, బర్త్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు 140 మంది. ఈ 140 మందికి వచ్చేస్తాయి వెంటనే.
ఈ ఆధారు అప్డేట్లో సమస్యలు మామూలుగా ఇప్పుడు లేట్ బర్త్ సర్టిఫికేట్ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, వీటిపైన మరి గ్రామస్తులకు ఏమన్నా అవేర్నెస్ చేయడం అట్లా?
అవును, వాళ్ళకు ఆడియో ద్వారా ప్రొసీడింగ్స్ తీసుకొని వాళ్ళకు లేట్ బర్త్ సర్టిఫికేట్ మీద అప్లై చేయమని చెప్తున్నాం. వాళ్ళకు కూడా అవి కూడా వచ్చేస్తే దాని ప్రకారం అవి కూడా కంప్లీట్ చేసేస్తాం.
Thank you sir.
Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.